ఈ అందమైన సృష్టిలో, విశాలమైన ప్రకృతిలో, పశుపక్షాదులలో కూడా ఒక పక్షికి ఆహారం దొరికితే మరో పక్షికి పంచుతుంది. కానీ భాష నేర్చిన మనిషి మాత్రం బాధతో ఉన్న మనిషికి బాసటగా నిలవలేడు. అక్కడక్కడ సాటి మనిషికి సహాయం చేసే సంస్కారులున్నారు. గోదావరి దాటి ఇసుక తిన్నెలపై నివసిస్తున్న అన్నార్తులకు అభయహస్తం అందించి సహకారాన్ని అందిస్తున్న రాజమహేంద్రి శ్రీదేవి ఛానల్ వారికి అభినందనలు. వీరి స్ఫూర్తి ఇతరులకు ఆదర్శప్రాయమవుతుంది.
భగవంతుడు బొమ్మను చేసి ప్రాణం పోసి అందరికీ ఒకలాంటి జీవితమే ఇచ్చాడు. కానీ ఎవరి కర్మానుసారం వారితో బొమ్మను చేసి ఆడుకుంటాడు. ఒకడు తినటానికి తిండి లేక చస్తాడు, మరొకడు తిన్నది అరక్క చస్తాడు. ఇది దేవుడు ఆడించే ఆట అని మనం తెలుసుకునే లోపే జీవితం అంతా అయిపోతుంది. ఈ చిన్న జీవితంలో ఈర్ష్యాద్వేషాలు పక్కన పెట్టండి, స్వార్థం విడనాడండి, చితికిపోయిన జీవితాలకు చేయూతనివ్వండి. మన శక్తికి మించకుండా మనకున్న దానిలోనే సాటి మనిషికి సహాయం అందించండి. నమస్తే, రాజమహేంద్రి శ్రీదేవిని మాట్లాడుతున్నాను. గోదావరి నడిబొడ్డున ఉన్న గ్రామాలను లంక గ్రామాలుగా పిలుస్తారు. మేము గోదావరి ఇసుక తిన్నెల మీద ఉన్న గ్రామమైన ఎదుర్లంక గ్రామంకు బయలుదేరాము. కారణం, నేను సహాయం అందించవలసిన లిస్టులో వీరు కూడా ఉన్నారు. ఆవిడే పెద్దిలమ్మ గారు. ఈ పెద్దావిడ వివరాల్లోకి వెళితే పెద్దిలమ్మతో పాటు ఆమె కూతురు, కూతురి బిడ్డ కలిసి ఈ గ్రామంలో నివసిస్తున్నారు. వీరు జాలరి కుటుంబీకులు. వీళ్ళ వృత్తి చేపలు పట్టడం. పెద్దావిడి భర్త, కూతురి భర్త రోజుల వ్యవధిలోనే చనిపోవడంతో ఒక్కసారే చనిపోయారు. ఈ కుటుంబం ఆసరాని కోల్పోయింది. ఒక్కసారిగా రోడ్డున పడ్డారు. పెద్దావిడ ఆరోగ్యం క్షీణించింది. తినటానికి కూడా గుప్పుడు బియ్యం దొరకని పరిస్థితి ఏర్పడింది. వీళ్ళ పరిస్థితి తెలిసి మేము అక్కడికి సహాయం చేయడానికి వెళ్ళాము. ఆ సమయంలో నాకు కాలు ఫ్రాక్చర్ అయ్యింది. అయినా కూడా పట్టించుకోకుండా వారి పరిస్థితి అస్సలు బాగోలేదని మాకు ఫోన్ చేసి చెప్పారు. అందుకే బయలుదేరాము. వీరి పరిస్థితి వీడియోలో మీరు చూడవచ్చు. వీరు ఇసుకలోనే పడుకోవటం జరుగుతుంది. మేము షూట్ చేసిన వీడియోలో వీళ్ళ ఇల్లు, వారి పరిస్థితి, వారు ఇంటిలో సామాగ్రి, వాళ్ళ ఎలా పడుకుంటున్నారు, కింద ఇసుక, అవన్నీ మీరు చూడవచ్చు. గట్టిగా గాలేస్తే ఎగిరిపోయే కప్పు, ఇసుకలోనే అన్నం తినటం, ఇసుక మీదే పడుకోవటం, గోదావరి ఎప్పుడు పొంగుద్దో అని గుండెల అరచేతుల్లో పెట్టుకొని బతుకుతున్నారు ఇక్కడ గ్రామస్తులందరూ. వీరి ఇల్లు అయితే చూడండి ఇలా ఉంది. వారి బాబు వాళ్ళ స్నేహితులు కలిసి చదువుకుంటున్నారు. వారి ఇల్లు ఇది, మేము షూట్ చేసాం. వారి పరిస్థితి చూసి ఒక్కసారిగా మనసు తరుక్కుపోయింది. మీరు కూడా ఒకసారి వాళ్ళ ఇల్లు చూడండి. అంతేకాదు, వీళ్ళు చాలా ఆత్మాభిమానంతో బతుకుతారంట. ఉంటే తింటారంట, లేకపోతే లేదు, ఎవరిని సహాయం అడగరు అని ఆ గ్రామస్తులు చెప్పడం జరిగింది. ఈ ఉన్నతమైన వ్యక్తిత్వం నాకు బాగా నచ్చింది. అందుకనే వెంటనే సహాయం చేయడానికని బయలుదేరాను. మరి ఇక వీడియోలోకి వెళ్దాం. మీరు కూడా వారి మాటలు వినండి.
అమ్మా నమస్తే అండి. పరిస్థితి బాగాలేదని అన్నారు. మొన్న మేము ఇక్కడ వీడియో చేయడానికి వచ్చాం. బాలయోగి అన్న చెప్పారు మీకు ఏ సపోర్ట్ లేదు, అసలు చాలా ఇబ్బందిగా ఉందని. అసలు ఏమైందమ్మా?
అదే భర్త చనిపోయాడండి కర్నూలు.
గట్టిగా చెప్పండి అమ్మా.
అలా అంతేనండి, దడ వచ్చేద్దాన్ని కొంచెం చెప్తాను, దడ వచ్చేద్దాన్ని పని
అదే కరోనాలో చనిపోయాడండి మా నాన్నగారు.
నువ్వు చెప్పు చెల్లి.
చెప్పండి చెప్ప.
ఒక్క నిమిషం. ఎదుర్లమ్మ లంకమ్మ ఇది.
ఎదురులంకండి.
ఎదుర్లమ్మ లంకలో ఉన్నామండి మనం.
సరే.
ఇక్కడ ఈ చెల్లి, ఈ మామగారు వీళ్ళిద్దరే ఉంటారండి ఇంట్లో. ఈ చెల్లికి ఒక బాబు ఉన్నాడు. మామగారు వాళ్ళ ఆయన గారు కరోనా వచ్చి చనిపోయారంట. ఈ చెల్లి వాళ్ళ భర్త కూడా చనిపోయారు. ఎలాగో ఏంటో అడుగుదాం చూడండి.
ఇక్కడ పొలంలో ఏటో అమ్ముకున్నారు, ఇద్దరు కలిసి కొడుకున్నారు కానీ ఎందుకు కొడుకులు ఎర్రిపించి ఎవరో చూడలే అసలు.
ఏ కొంచెం
మీకు కొడుకున్నారండి?
ఎవరి బతుకు ఆలదే ఉన్నారండి ఇద్దరు కొడుకులు.
ఎవరు కూడా పని వేసేస్తారు,
కొడుకు చూడరు.
ఎవరి బతుకు ఆలదేనండి,
ఎవరు కూడా పై
నువ్వు చెప్పు చెల్లి, బాగా చెప్పు.
ఎవరి బతుకు ఆలదని పట్టించుకోరండి. పెద్ద తెచ్చుకుంటే తిన్నట్టు, లేకపోతే లేనట్టు వాళ్ళ బతుకు తిన్నాడు.
అమ్మ ఇక్కడ
ఓ బాగుండే బాబుని స్కూల్లో వేసారండి మొన్న. చాలా మంది 20 మందికి పిల్లల దాకా చదువుకుంటారు, మనం లేదు అందులో చదువుకున్నాడు. ఇప్పుడు వెళ్ళ అంటున్నాడు. వెళ్ళ మా అమ్మ భయపెట్టి పంపిస్తుందన్నమాట. వెళ్తుంది ఆవిడమాట. నాన్నగారు అంటే హాస్పిటల్లో ఒక వారం దాకా పెట్టారు. తిరిగారు తిరిగారు తిరిగి గవర్నమెంట్ హాస్పిటల్లో తిరిగారు కానీ వారం తిరిగి రాలేదు. లచ్చి వారం తీసుకెళ్ళారు. లచ్చి వారంకి మా రోజు తిరిగి రాదాడికి చనిపోయాడు.
కరోనా వచ్చి
కరోనా వచ్చి రోజు తిరిగి రాలేదు, వారం తిరిగి రాలేదు, చచ్చిపోయాడు.
చనిపోయారు.
ఇంకా అతను చచ్చిపోయిన కాడి నుంచి వీళ్ళ కష్టాలు. ఇంకా కొడుకులు అంటాం కానీ ఎవ్వరు పట్టించుకోవాలి. ఇంకా ఓ రోజు తింటే తిన్నట్టు, లేకపోతే ఉన్నట్టు, లేకపోతే ఏమైనా పొల్లో గిల్ల అమ్ముకుంటే తెచ్చుకున్నట్టు, లేకపోతే పొత్తున్నట్టు. చెప్తున్నాను కదా అదే అది
అమ్మ చెప్తున్న బాధ వచ్చేసింది.
పరిస్థితి మరీ అంత ఇదిగా ఉంది.
ఆవిడకి మందులు, షుగర్ మందులకి బాధ వచ్చేస్తుందండి ఆవిడకి. ఆవిడ పింఛని వస్తుందనుకో ఆవిడ మందులు సరిపోతుంది, గడుపు కూడా ఇబ్బంది వచ్చేది.
పెన్షన్ వస్తుందమ్మా మీకు?
నా పెన్షన్ వస్తుందమ్మా, రాదు.
చెల్లికి వస్తుందండి? రాదు.
ఆవిడ పెన్షన్ డబ్బులు తెచ్చుకొని అలా హాస్పిటల్ చూపించుకోవాలి. ఏదన్నా ఖర్చు పెట్టాలన్నా హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఆ డబ్బుల్లోనే, వాళ్ళు తిండి తినాలన్నా ఆ డబ్బుల్లోనే. ఆవిడకి షుగర్ మందులకే కొంచెం ఇబ్బంది వచ్చేస్తుంది ఆవిడ కట. అది ప్రాబ్లం అన్నమాట. వాళ్ళ ఇద్దరు కష్టం.
మాట్లాడు చెల్లి, ఏమైనా చెప్పాలనుకుంటున్నావు చెప్పు.
మీ ఆయన కోసం చెప్పు. అలా ఆయన అన్నాడంటే పెళ్లి చేసుకుంది ఆవిడ. పెళ్లి చేసుకున్నాక అంచి ఆ పురుడు అది బాగా ఆవిడే చూసింది. ఓ 3 నెలలు 4 నెలలు ఆవిడకి రాదుడికి 7 నెలలు రాదుడికి అలా ఆయన పట్టించుకోలేదు. ఇంకా ఈ మనిషికి 7 నెలలు ఎప్పుడు వచ్చిందో పట్టించుకోలేదు. ఇంకా ఇంక ఈవిడే మందులైన హాస్పిటల్ ఈవిడే చూసుకుంది. ఇంకా అప్పటి నుంచి భర్త నువ్వు అక్కడ ఉండిపోయమ్మా రమ్మని ఒక మాట లేదు, అసలు లేదు.
భర్త సపోర్ట్ కూడా లేదు,
ఇంక ఈవిడ దగ్గర ఈవిడే పోషించేది. వాళ్ళిద్దరిని కూడా ఈ మందులైన కుర్రోడికి హాస్పిటల్ కానీ ఈవిడే పోషించేది. నాన్నగారు లేకపోయినా ఈవిడే పోషించింది అనుకో. ఇప్పుడు వెళ్ళదు, మనం చచ్చిపోతే కబురు పంపిస్తే వెళ్ళింది మనం. అది మాట.
వెళ్ళి అవన్నీ చూసుకొని వచ్చారు. తప్పదుగా తల్లిదండ్రులకి.
అదే
అయితే పెన్షన్ రాయించుకోరా మీరు?
ఈవిడికి రాదండి,
ఎందుకు రాదు?
అక్కడ ఆ ఊర్లోనే ఇక్కడ
పెట్టుకోలేదండి. ఆ ఊర్లో రాలేదండి. ఈ ఊర్లో కూడా ఇంకో భర్త ఇంటికి వెళ్ళిపోయాడు కానీ పెట్టుకోలేదు.
మరి పెన్షన్ మీద ఇవి వచ్చే డబ్బులు సరిపోతాయమ్మా?
అదే సరిపోతలేదండి.
అలాగే నాకు 2500 వస్తున్నాయి నెల నెలకి.
2500 ఇస్తాయా?
2500 వస్తాయండి. 2500 మాత్రం సరిపోతాయండి. మందులకి అక్కడ చీటిని కట్టినాయి. ఇంకా 10 రోజులు మందులు తక్కువే వస్తున్నాయండి.
మరి రేషన్ బియ్యం ఎన్ని వస్తాయమ్మా మీకు?
బాగా రావట్లేదండి.
రావట్లేదండి.
రేషన్ బియ్యం కూడా రావట్లేదా?
ఆ రేషన్ బియ్యం కదా మనకి అవి కేజీ అమ్ముకుంటూ చేసిన కాయలు మిగిలి ఉంటే అదే
పుల్లలు అమ్ముతారు ఏదో.
పుల్లలుంటే పుల్లలు అమ్ముకుంటాను, లేకపోతే ఏటి మీద కాయలు అవి వస్తాయి కదా, కాయలు అమ్ముకోవడం, ఆ నూనె బేకటం తెచ్చుకోవడం.
మరి ఎలాగమ్మా ఇప్పుడు బియ్యం కొనుక్కుంటారా?
డబ్బులు ఉన్నప్పుడు అలాగే 25 వేసుకుంటాం. అయ్యే తగిన పెట్టి వండుకుంటాం అంతే.
2500 అలాగ నడుపుకుంటారు.
అది
పరిస్థితి చాలా లేని పరిస్థితి. పాపం చెల్లి కానీ అమ్మ కానీ బాగా ఇబ్బంది పడుతున్నారు. కనీసం కోటా బియ్యం కూడా రావంట, రేషన్ బియ్యం. తర్వాత 2500 వచ్చిన ఆ డబ్బులతోనే నెలంతా నెట్టుకొస్తారంట. ఎప్పుడైనా ఆవిడకి ఒంట్లో బాగోదు, షుగర్ అంట, మందులకి ఖర్చు, చాలా పరిస్థితి బాగాలేదండి. నేను కరెక్ట్ వాళ్ళకే సహాయం చేద్దామని వచ్చానని చాలా స్థిమితపడ్డాను. బాలయోగి అన్నకి thanks అండి. ఇలాంటి వాళ్ళు మనకి తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలాగా మనకి తెలియనంతసేపు పర్వాలేదండి. ఎవరైనా చెప్పినా వాళ్ళ పరిస్థితి తెలిసినా కనీసం మన సహాయం వాళ్ళకి ఎంతో కొంత అందాలని కొంచెం ఆలోచించండి.
మనం ఒంట్లో బాగోపోయినా నీరసం వచ్చినా ఏది వచ్చినా అక్కడికి
ఆ దగ్గరికి వెళ్ళాలండి. వెళ్ళడం.
వెళ్ళడం తప్ప.
ఎప్పుడు వచ్చేవారు, ఇప్పుడు రావట్లేదండి కదా.
ముందు వచ్చేవారు, ముందోసారి ఎంతో నెల 2 నెలల క్రితం వచ్చారండి.
ఆ ముందు వచ్చేవారండి.
అప్పుడు మళ్ళీ మానేసారు రావట్లేదు. నూడెలు బాగుంటు నీరసాలకి మందులు ఇచ్చారు.
మరి మీరేమైనా చేపలు పట్టడానికి వెళ్తారా?
వెళ్ళావా? వెళ్ళరా.
అదే చేపలు అమ్మడానికి వెళ్తారా?
ఇంటికి ఎవరు లేరు కదా, అలా వంటకాయలు అవి ఏరుకొని పొలాలు ఏమైనా కొట్టుకొని అమ్ముకొని అలా కష్టం.
మగవాళ్ళు ఎవరండి ఎవరును అలా ఓ పూట తింటే పూట పచ్చులు ఉంటారండి వాళ్ళు. ఏమండి, ఓ పూట తింటే పూట పచ్చులు ఉంటారు. ఇలా తాగి కాదండి.
ఒక పూట
కొడుకుంటే మాత్రం కొడుకు చూస్తున్నారండి, ఆ పులి చేస్తున్నారా, ముద్ద పెడుతున్నారా, అమ్మరా అని అన్న అన్న కొడుకు కూరలేదు.
అమ్మ బాగాలేదు, హాస్పిటల్ తీసుకెళ్తానమ్మ, కొడుకులు ఉన్నారు.
అనవసరం సత్య సత్య బత్తి బత్తు
కొడుకులు ఉన్నా కానీ ఎందుకండి ఇప్పుడు పట్టించుకుంటున్నారండి అసలు మాత్రం. కానీ అసలు
అన్నపడుతున్నారు కదా అన్నం తాగేసి అనవసరం. కూరలు పెడుతున్నారా, కూరలు పెడుతున్నారా?
తల్లి అంటే నీచును, బెల్లం అంటే బెల్లం అయిపోతుంది. ఎవరికన్నా ఇది రూలే కదా నిజమా?
బాగా చెప్పారు.
మరి
మా అందరూ అత్త అత్త కొడుకుంటేనే వచ్చారు కోడళ్ళు. చెప్పండి, వాళ్ళు ఏడి అత్త కొంచెం చూడాలి కదా, అది మొత్తాన్ని పులిచని చూడాలి కదా.
చూడాలి,
చూసి పట్టించుకోవడం లేదు ఈ ఊళ్ళో చూడరు. అది బాబోయ్, ఆ మనం ఉంటే ఆ పులిచి ఉంటే నా కూతురికి నా కొడుకు ఉంటుంది అని ధైర్యం చూసుకుంటారు వాళ్ళు.
మిగిలిపోతే మనమే తినొచ్చు, అమ్మా నాన్నకి పెట్ట.
లెక్కేస్తారు. నిజమండి, నిజం బాబు, నిజం. ఆ మాట
బాగా చెప్పారు. ఇలా
తినేస్తారు.
చెల్లి ఏం చెప్తుందో చూసారా? ఇక్కడ స్కూల్ పెట్టి 6 నెలలు అయింది, మాకు అలాగే వైద్య పరీక్షలు కూడా చేయించాలి అని చెప్తుందండి. ఇదంతా గవర్నమెంట్ వరకు వెళ్ళాలి, గవర్నమెంట్ వీళ్ళకి ఏదో ఒకటి సాయం చేయాలని. ఎందుకంటే ఏ జ్వరమో ఏమైనా సరే అవతల వడ్డీకి వెళ్ళి మేము చూపించుకుంటున్నాం డాక్టర్కి. సీరియస్ అయినప్పుడు మా పరిస్థితి ఏంటో మాకే తెలియట్లా. గోదావరి పొంగుతూ ఉంటుంది, ఆ గాలి ఎటు వస్తుందో ఏమో కూడా తెలీదు. ఒక్కొక్కసారి పడవల్లో ఆయిల్ కూడా ఉండదు, డీజిల్. మేము ఎలా వెళ్తామో ఏంటో, ప్రాణాలతో ఉంటామో లేదో అని చెల్లి చెప్తుంది. బియ్యం తీసుకోండి, పెట్టండి. ఒక్క నిమిషం ఆపు. అందరూ ఒక్కొక్కటి కాదు, చక్కగా వలుసుకొని అందరూ వలిచి అందరూ తినాలి. ఆయిల్ ప్యాకెట్లు తీసుకొచ్చా, వాడుకోండి. మీకు ఇవి 3 నెలలు వస్తాయి. రైస్ 3 నెలలు వస్తాయి. బియ్యం, కూరగాయలు తీసుకొచ్చాను. మళ్ళీసారి వచ్చినప్పుడు చెల్లికి ఈ చీర, ఒక దుప్పటి తీసుకో.
కవర్లు
ఈ ఒక వారం వస్తా మీకు. బాగుంది.
భోజనం చేసి కొంచెం ప్రశాంతంగా కాస్త షికారు తిరిగి అప్పుడు వెళ్ళండి.
అలాగే భోజనం పెడతా అంటుందండి చెల్లి, అయితే వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వెళ్తాం. అలాగేనండి. మేము వచ్చాము, వండితే తింటాం, లేకపోతే అసలు ఏదో వీడియో కోసం.
అది పెడతాను రాయండి, ఉన్నంతలోనే పెడతానండి.
అవును, ఆ మాట అన్నాం, అదే చాలు.
కొడుకులు ఉండి కూడా ప్రయోజనం ఏంటి అని అంటున్నారండి. అందరూ ఉండి అక్కుపక్షిలా బ్రతుకుతున్నాం మేము అని పెద్ద ఆవిడ చెప్తున్నారు. కొడుకు కొరివి పెట్టడానికి మాత్రమే పనికొస్తాడు, అంతకు మించి దేనికి ఒక ముద్ద కూడా పెట్టడు అని ఈవిడ చాలా బాధపడుతున్నారు నాతో చెప్తూ. నేను చేసే సాయం చిన్నదే అయినా ఆవిడ బాధ పంచుకున్నాను, అదే నాకు చాలా తృప్తినిచ్చింది. ఇదే మనిషికి మనిషికి ఉన్న ఒకరికొకరు చేసుకోవాల్సిన సహాయం అని చెప్తూ ఉంటారు.
చూడండి, వీళ్ళు పరిస్థితి అస్సలు బాగాలేదండి. నేను చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన రాజమండ్రి చుట్టుపక్కల వాళ్ళు కానీ, రాజమండ్రిలో ఉన్న వాళ్ళు కానీ ఎప్పుడైనా కనీసం విహారయాత్రకు వచ్చినప్పుడన్నా వచ్చి వీరికి ఏదో ఒక సాయం ఇవ్వాలని నేను కోరుకుంటున్నానండి. కనీసం చీరలు కానీ, లేకపోతే భోజనం, మీకు ఏది తోస్తే అది, దుప్పట్లు కానీ, మీకు తోచిన ధన సహాయం కానీ ఏదో ఒకటి సహాయం చేయండి. చాలా దీన పరిస్థితిలో ఉన్నారు పాపం. ఓకేనండి.
ఈ చిన్న జీవితంలో పెద్ద సవాల్ని ఎదుర్కొంటూ జీవిత ప్రయాణం చేస్తూ ఉంటాం. ఈ విశాలమైన ప్రపంచంలో అందరూ మనవారే ఉండరు. పరిసరాల మతం వారు, వేరు వేరు జాతుల వారు, వేరు వేరు భాష మాట్లాడేవారు, విభిన్న జాతుల వారిని చూస్తూ ఉంటాం. వీరందరికీ దగ్గరయ్యే మనసు భగవంతుడు మనకిచ్చాడు. కానీ మనం ఏం చేస్తున్నాం? కేవలం మన బంధువులని, మన కుటుంబం అని ఉంటున్నాం. పక్క మనిషి వారి బాధ మనకు పట్టదు. మన వెనకటి రోజుల్లో కేవలం మన కుటుంబమే కాకుండా మన పక్కింటి వాళ్ళు, మన బంధువులు, మన చుట్టుపక్కల వాళ్ళు, ఇంకా నాన్న ఫ్రెండ్స్, అన్నయ్య ఫ్రెండ్స్, ఇలా అందరినీ వరుస పెట్టి చక్కగా పిలిచేవాళ్ళం. బంధమైన, బంధుత్వమైన, ప్రేమైన, స్నేహమైన ఈ జన్మకే, మరో జన్మ ఉందో లేదో తెలియదు. అందుకే అందరితో కలిసిమెలిసి ఉంటూ సంతోషంగా బతికేద్దాం. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ లైక్, కామెంట్సే నాకు మోటివేషన్. ఉంటానండి, మీ శ్రీదేవి.